మీరు మరో విషయం ఆలోచన చేయాలి. మనం దొడ్డు వడ్లు పండించి ప్రభుత్వం కొంటే రేషన్ బియ్యం పంపితే అవి మహారాష్ట్రకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి ఆరు రూపాయలకు కొని. మనం ఆ దొడ్డు బియ్యము బయటికి ముప్పై రూపాయలకు అమ్ముకుంటున్నారు. ఫ్రీగా సర్కారు మీద బర్డెన్ పడుతుంది. అవన్నీ తప్పాలంటే ముఖ్యమంత్రి గారికి మేమందరం ఒక సలహా ఇచ్చాం, సన్న బియ్యం అందరికి ఇవ్వండి. ఆ సన్న బియ్యం ఇస్తే రేషన్లో ఖరాబ్ కాకుండా అందరు కూడా వండుకొని తింటారు, ఉపయోగపడుతుందని చెప్పాం. ఆ సన్న బియ్యం కార్యక్రమం కూడా ఇవ్వబోతుంది ప్రభుత్వం. సన్న బియ్యం ఇవ్వాలంటే రైతులు సన్న వడ్లు పండించవలసిన అవసరం ఉంది. ఆ సన్న వడ్లు పండించే ప్రతి రైతుకు కూడా అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు మరి బోనస్ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కనుక ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చేసి రైతు సోదరులు అర్థం చేసుకోవాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తూ, మీ రోజు ఏడు నెలల సమయంలోనే పన్నెండు నెలలు పది సంవత్సరాల్లో గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అప్పులు ఇరవై వేల కోట్లయితే ఏడు నెలల కాలంలో ముప్పై ఒక్క వేల కోట్లు ఏకకాలంలో మనము మాఫీ చేస్తున్నాం. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు కూడా నా పీడిఎఫ్ లో ఉంది. ఇక్కడ పదహారు వందల ఎనభై ఆరు మంది ఒక్క నియోజకవర్గంలోనే భూపాలపల్లిలో పదమూడు వేల ఐదు వందల యాభై ఒక్క మందికి, అదేవిధంగా పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కుటుంబాలకు ఈరోజు డెబ్బై ఐదు ఏడు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు రైతులకు రుణమాఫీ జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈ విషయాలన్నీ కూడా మనము గడప గడపకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. రైతులకు కష్టకాలంలో ఉన్నారు, అప్పుల పాలవుతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు. పైస పుట్టని సమయము, పెట్టుబడి సమయం ఇది. ఈ పెట్టుబడి సమయంలో లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకి పెట్టే విధంగా, రెండు లక్షల రూపాయలు పెట్టుబడికి ఉపయోగపడే విధంగా, మళ్ళీ ఈ రెండు లక్షలు మాఫైతే బ్యాంకు ఇంకో రెండు లక్షలు కూడా మీకు అదనంగా మరి బ్యాంకు రుణం కూడా అందించడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి ఎలాంటి షరతులు లేవు, ప్రతి రైతుకు వర్తింపజేసే విధంగా చేస్తున్నాం.
కానీ రేషన్ కార్డే ధ్యేయంగా, పట్టా పాస్బుక్కే ధ్యేయంగా పెట్టుకున్నాం మొదటి విడతలో. రెండో విడతలో పాస్బుక్ లేకుండా థర్టీన్ బి ప్రకారంగా అప్పులు తీసుకొని ఏదైతే అప్పున్నారో వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేస్తాం, నా దృష్టికి తీసుకొస్తాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ప్రభుత్వం ఆదేశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులందరూ కూడా ఈ రుణమాఫీని మీరు అర్థం చేసుకొని ప్రజలకు రైతు సోదరులు వినియోగించుకొని రైతులు పెట్టుబడి మరి అభివృద్ధి చెందే విధంగా సహకరించాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతు సోదరులు ఇక్కడ పాల్గొన్నటువంటి రైతు సోదరులందరూ మీ మీ గ్రామాలలో ర్యాలీలు తీయండి. మరి ప్రతి గ్రామంలో మరి ర్యాలీలు తీసి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయండి. నాలుగు బాంబులు కాల్వండి, నాలుగు ఎడ్ల బండ్లు కట్టుండ్రి. భూప
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సత్తన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రెండు లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెండు లక్షల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కన్న సత్తన్న గారి.